హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఈరోజు ఒక అన్బాక్సింగ్ వీడియో, లేకపోతే అన్ప్యాకింగ్ అనొచ్చు, ఎందుకంటే బాక్స్లో రాలేదు కాబట్టి. ఇది బబుల్కి వచ్చిన లంచ్. ఇది ఆ లంచ్ యూజువలీ 5 ప్యాకెట్స్లో వస్తుంది. అంటే నేను 5 ప్యాకెట్స్ ఆర్డర్ చేస్తాను, ఒక 1 మంత్కి వస్తుంది. దాని వెయిట్ అరౌండ్ 5 kgs ఉంటుంది, అంటే 4 kgs 700 grams అలా ఉంటుంది. ఎందుకంటే ఒక్కొక్క ప్యాకెట్ 900 చిల్లర, 950 గ్రామ్స్ ఏదో ఉంటుంది అనమాట. మొత్తానికి ఆ ప్యాకెట్స్ అన్నీ కట్ చేసేసి ఒక కంటైనర్లో పోస్తాను, ఈజీగా ఉంటుంది కదా అని. అవన్నీ పోసేసి ఇంకా మనకు కావాల్సినంత క్వాంటిటీ ఇస్తాను. ఇదేంటి అంటే నేను దానిలో చాలా కాంబినేషన్ ఆఫ్ సీడ్స్ ఉంటాయి, అవన్నీ ఒకసారి విడిగా చూపిద్దామని మీకు విడివిడిగా పెడుతున్నాను, మీకు క్లియర్గా ఉంటుంది కదా ఒక్కొక్కటి చెప్పడానికి. ఇప్పుడు మనం ఇదేంటి అంటే మనం ఇచ్చే ఫ్రూట్స్ అండ్ వెజిటబుల్స్కి కాకుండా ఇది అడిషనల్ అనమాట. జనరల్గా నేను లంచ్కి ఇస్తాను, అంటే దాన్ని ఎంత తింటుందో చూసి అమౌంట్ ఇస్తాను, సారీ క్వాంటిటీ ఇస్తాను. ఒకసారి హాఫ్ ఇస్తాను, ఒకసారి పావు ఇస్తాను. దాన్ని ఒక రోజు మార్నింగ్ ఎక్కువ తినింది అంటే ఆబ్వియస్లీ ఆఫ్టర్నూన్ తగ్గుతుంది కదా, అలా అనమాట. ఇంక ఇవన్నీ విడివిడిగా పెట్టేసిన తర్వాత మీకు ఒక్కొక్కటి చూపిస్తాను చూడండి. ఇది మీకు అర్థమవుతుందని అనుకుంటున్నా. ఎండుమిరపకాయ, ఇదేమో చిన్నగా ఉండే సన్ఫ్లవర్ సీడ్స్, ఇవేమో పెద్దగా ఉండే సన్ఫ్లవర్ సీడ్స్, బాదం పప్పులు అనమాట. ఇదేమో సాఫ్లవర్ అంటారు, లేకపోతే కుసుమ గింజలు అంటారు. ఇవేమో వాల్నట్స్. ఇవేమో నెక్స్ట్ వచ్చేదేమో పుచ్చకాయ గింజలు అనమాట. ఇంకా ఆ తర్వాత ఇదేమో మన వేరుశనగకాయలు. ఇవి కాకర గింజల్లా ఉంటాయి, మరి నాకు ఎగ్జాక్ట్గా తెలియట్లేదు, మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఈ పక్కనేమో వడ్లు, కాకపోతే ఏదో కొంచెం పొడవుగా ఉంటాయి, మరి అది ఒకవేళ ఏమన్నా బార్లీయో ఏమో తెలియదు. ఈ వైట్గా ఉండేది కటిల్ ఫిష్ బోన్ అంటారు. ఈ చిన్న చిన్నవేమో బక్వీట్ అంటారు. ఇవేమో సొరకాయ విత్తనాలు అనుకుంటా, లేకపోతే గుమ్మడి విత్తనాలు ఏవో మొత్తానికి. ఇంక ఇవన్నీ కౌంట్ చేస్తున్నాను. మొత్తం మీద కౌంట్ చేస్తే నాకు ఎన్ని వచ్చినాయి అంటే 13 ఉన్నాయి అన్నమాట. వైట్గా పెద్ద పెద్దగా రాళ్ళలాగా ఉంది కదా, దాని గురించి నెక్స్ట్ ఒక వీడియో డీటెయిల్డ్గా చేస్తాను. దాన్ని కటిల్ ఫిష్ బోన్ అంటారు. కొంచెం ఇంట్రెస్టింగ్గా ఉంటుంది అనుకుంటున్నాను మీకు కూడా. వీలైతే నెక్స్ట్ వీడియోస్లో ఫాలో చేయండి, చూడండి. ఇంకా మొత్తానికి బబుల్కి పెట్టినది చూపిద్దామని తీసుకెళ్తున్నాను మిమ్మల్ని. కొంచెం కింద పడి ఉన్నాయి కదా, అవేంటి అంటే పైన షెల్స్ తీసేసి ఉంటుంది కదా సన్ఫ్లవర్ సీడ్స్కి, అదనమాట. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. అలాగే ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి, చూసేసేయండి. Thank you so much for watching. Bye.